హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi Kalyani Vlogs స్వాగతం. ఈరోజు నేను చేయబోతున్న వంట మిరపకాయ బజ్జీలండి. మిరపకాయ బజ్జీలకు కావలసిన పదార్థాలు, తయారీ విధానం చూసేయండి. ఒక గిన్నె తీసుకోవాలండి. అందులో శనగపిండి, కొంచెం పసుపు, రుచికి తగినంత ఉప్పు, ఒక చిటికెడు సోడా పొడి, వామును నలిపి కొంచెం వేసుకోవాలి. నీళ్ళలో కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు మిరపకాయకి ఇట్లా కాటు పెట్టాలండి. ఈ విధంగా కాటు పెట్టి దీంట్లో వేసేసుకోవాలి. ఈ విధంగా నీళ్ళలో వేయడం ద్వారా మిరపకాయ కర్నే కదండి, బాగా ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు పిండిని కలుపుకోవాలండి. కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ ఉండలు లేకుండా పిండిని కలుపుకోవాలి. అంటే ఇట్లా బాగా చూడండి, ఈ విధంగా కలుపుకుంటే చాలు. బజ్జీలకు ఎప్పుడు ఈ విధంగా కలుపుకోవాలండి పిండిని జారేటట్టు. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కినాకనే బజ్జీలు వేయాలి. మిరపకాయని పిండిలో అద్ది సగం మాత్రమే ఇట్లాని వేయాలి. సగం పిండి ఇట్లా అనాలి. ఇవి కొంచెం వేగినాక పక్కన పెట్టుకోవాలండి. సగమే వేయడం ద్వారా బజ్జీ బాగా కాలుతుంది, లోపల మిరపకాయ కాలుతుంది. బజ్జీలు వేస్తానే తిప్పొద్దండి, ఒక్క నిమిషం ఉన్నాకనే తిప్పాలా. ఇప్పుడు కొంచెం వేగినాక ఆ బజ్జీలు ఈ బజ్జీలు వేసుకొని బాగా వేయించుకోవాలి.
చూడండి మిరపకాయలు ఎంత బాగా కాలినాయో. ఈ విధంగా కాలినప్పుడు బజ్జీలు తీసుకోవాలి. మిరపకాయ కాలితేనే బజ్జీకి రుచి బాగుంటుంది. బజ్జీ కలర్ కూడా చూడు బ్రౌన్ కలర్లోకి రావాలి ఈ విధంగా. ఇప్పుడు అన్నీ ఒక దాంట్లోకి తీసేసి చూడండి ఎంత బాగా అయినాయో అండి, ఎంత బాగా వచ్చినాయో బజ్జీలు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. కాలిపోతున్నాయి. దీన్ని ఈ విధంగా కట్ చేసుకొని ఎర్రగడ్డ ముక్కలు చూడండి, ఎంతో రుచికరమైన బజ్జీలు రెడీ. Tasting time. Taste అయితే అద్దరిపోయిందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching. Bye.